నిజామాబాద్లో చెల్లని రూపాయి మెదక్లో ఏ రకంగా చెల్లుతుంది ఈరోజు మెదక్లో ఏడు స్థానాలను గెలిపించుకొని హరీష్ రావు గారు ఈ జిల్లా ప్రజల మనుషుల్లో నిలువెత్తు నిలిచినటువంటి వ్యక్తి మరి కర్మ అని మాట్లాడుతూ ఉన్నాం నువ్వు జైలుకు వెళ్ళటం నీ కర్మ కాదా మరి నువ్వు ఎంపీగా గెలవకపోవటం నీ కర్మ కదా ఇప్పుడు ఎన్నిపోటుదారురాలుగా మిగిలిపోవటం నీ కర్మ అని మేము అనుకోవటం తప్పేం కాదు నువ్వు ఎవరి వదిలితే ఎవరు వదిలిన మానవో మరి ప్రజలకు అందరికీ అర్థమవుతా ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఈ సమాజం నేను క్షమించకూడని తప్పులు చేస్తా ఉన్నాం మరి నువ్వు ఇప్పటికైనా మానుకోకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మరి నీ గురించి అన్ని విషయాలు మాట్లాడక తప్పదు మాట్లాడతారని హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా బేసరితగా బీఆర్ఎస్ పార్టీని క్షమాపణ కోరితే బాగుంటుంది ఈరోజు నువ్వు ఏ అడిగేసినా మొత్తం బీఆర్ఎస్ పార్టీకి నష్టం వాటి చేస్తా ఉన్నావు ఈరోజు నువ్వు చేసే ప్రతి చర్య కాంగ్రెస్కి రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండి మరి రేవంత్ తో నీ వ్యాపార లావాదేవీలు సక్రమంగా ఉండే ఉండేందుకు మరి ఆ బంధాన్ని అట్లనే కాపాడుకోవటానికి